అందరికీ నమస్కారం. నా పేరు చింతా సాంబమూర్తి, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ఆర్గనైజ్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం దళితులపై ఎంతో అభిమానంతో గత ప్రభుత్వం తీసివేసిన కార్పొరేషన్లో పెట్టి ఎస్సీల అభివృద్ధికి పెద్దపీట వేసింది. అందుకే ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా గతంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎస్సీ సెల్ అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు పెట్టి ఈ ఉద్యమాల్లో దళితులకు చేసిన అన్యాయం, తెలుగుదేశం పెట్టిన కార్యక్రమాలన్నీ రద్దుపరిచి దళితుల జీవనోపాధికి ఇబ్బంది పెట్టినటువంటి వైనాన్ని మేము ఎండగడుతూ మరి ప్రభుత్వ గెలుపు కృషి చేసినందుకు ఫలితంగా మరి ఈరోజు సబ్బవరం గణేష్కి రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి ఇచ్చే వారిని గుర్తించారు. వారు పదవిలో కొనసాగుతున్నారు. వారిది ఈరోజు 11వ తేదీ మంగళవారం నాడు జన్మదిన శుభాకాంక్షలు ఉన్నాయి. మేము అనేక మంది ఈ కృషి ఫలితంగా ఈ జన్మదిన వేడుకల్లో ఘనంగా చేయాలని నిర్ణయించాం. దీనికి కూటమి నాయకులందరినీ ఆహ్వానిస్తున్నాం. మా దళిత నాయకులు కూడా, దళితులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆయన శుభాకాంక్షలకి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈ రోజున Telugu Desam party, Janasena party, BJP party ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు దళితులు అనేక ఇబ్బందులకు లోనైనటువంటి విషయం తమందరికీ తెలుసు. మరి ఈవేళ ఈ వార్షిక సంవత్సరంలో దళితుల అభ్యున్నతి కోసం గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, వీళ్ళందరూ కూడా, ఈ కూటమి నాయకులందరూ కూడా ఈ వార్షిక సంవత్సరంలో 20,281 కోట్లు శాంక్షన్ చేసి దళితుల అభ్యున్నతికి కృషి చేస్తున్నందుకు వారికి మా అసోసియేషన్ తరపున, మా దళితుల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే ఈవేళ అనకాపల్లి భీమునిగుమ్మం గడ్డ మీద అడుగిడినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పాదధూళితో పావనమైనటువంటి భీమునిగుమ్మ గడ్డలో మరి ఈవేళ ఎస్సీ కార్పొరేటర్గా, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమింపబడినటువంటి గణేష్ గారి జన్మదినోత్సవం జరుగుతుంది కాబట్టి వారికి మా అసోసియేషన్ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ మరి వారి జన్మదిన శుభ సందర్భంలో మరి విరివిగా మరి జనాలందరూ పాల్గొవాలని చెప్పేసి అని మేము కోరుతా, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎలక మల్లిబాబు. నేను అనకాపల్లి జిల్లా టీడీపీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. గత కొన్నేళ్ల క్రితం ఏదైతే వైసీపీ ప్రభుత్వం వచ్చి అరాచకాలకి దళితులు గురి చేసిందో దానిని అపోజ్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఎంఎస్ రాజు అనే ఒక అస్త్రాన్ని ఉపయోగించి మమ్మల్ని అంతా కూడా ఆయన కింద టీంను వేసి రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షుడిగా అక్కడ ఎంఎస్ రాజు గారిని నియమించి ఇక్కడ అనకాపల్లి జిల్లాలో మాకు అవకాశం ఇచ్చి కొనసాగించారు. ఏదైతే దళిత మీద అరాచకాలు జరిగినాయో వాటిని అన్నింటినీ కూడా అపోజ్ చేస్తూ ఏదైతే ప్రభుత్వం అరాచకాలు సృష్టించడం వల్ల దళితులు ఎన్నైతే కోల్పోయినారో వాటన్నిటి మీద కూడా పోరాటం చేయడం వల్ల ఈరోజు దళితులకి పెద్దపీట వేసి చంద్రబాబు నాయుడు గారు తన యొక్క బాధ్యతను నిర్వహించారు. అలాగే ఏదైతే మన గణేష్, SubbavarapuGanesh గారికి రాష్ట్ర ఎస్సీసెల్లో డైరెక్టర్గా ఆయనకి అవకాశం కల్పిస్తూ, అలాగే అనకాపల్లి జిల్లాకి మంచి మెరుగైన అవకాశాలు ఇస్తూ అన్నగారు ముందుకు సాగుతున్నారు. సో రేపు ఏదైతే 11వ తారీఖు గణేష్ గారి పుట్టినరోజు ఉందో ఆ పుట్టినరోజుకి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మైలపల్లి పోతురాజు, తెలుగుదేశం పార్టీ అనకాపల్లి జిల్లా ఉపాధ్యక్షులు. అయితే ఈరోజు ప్రెస్ మీట్కి అనకాపల్లి జిల్లా కూటమి నాయకులు, ఎస్సీసీఎల్ నాయకులు మరియు రాష్ట్ర నాయకులు కూడా ఈ ప్రెస్ మీట్కి హాజరయ్యి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో నాయకులందరినీ కూడా పిలిపించి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఎస్సీలు పడిన బాధలు, అన్యాయాలు, అక్రమాలు, దుర్ఘటనలు అన్నీ కూడా మేము అనుభవిస్తూ రాస్తారోకోలు, బందులు ఇవన్నీ చేసినా సరే మేము ఎంతో ఇబ్బంది పడి అరెస్టులు అయ్యాము, చాలా ఇబ్బందులు పడ్డాం. దానికి కూటమి ప్రభుత్వం ఎన్నికైన తర్వాత ఈ ఎస్సీలపై అభిమానంతో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎస్సీ కార్పొరేషన్కి సుమారుగా 20,000 కోట్ల రూపాయలను నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసిన ఎస్సీ కార్పొరేషన్కి ఏర్పాటు చేసిన నిధులను మేము ఎస్సీలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదే భాగంగా ఇలాగే ప్రభుత్వం ఎస్సీలపై మంచి ఉద్దేశంతో మరింకా నిధులు గ్రాంట్లు చేసి యువతకి కూడా భవిష్యత్తులో మంచి ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలని కోరుకుంటూ, గత ప్రభుత్వం వల్లే కాకుండా ఈ ప్రభుత్వంలో ఎన్నో పథకాలు ఎస్సీలకు కేటాయించాలని వారికి విన్నవించుకుంటూ, అలాగే గతంలో ఎన్నో బాధలు పడిన SubbavarapuGanesh రాష్ట్ర ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఎన్నో తెలుగుదేశం పార్టీకి సేవలు అందించినందుకు గాను ఆయనకి గవర్నమెంట్ ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వానికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రాష్ట్ర ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి, అరకు ఎన్నికల పరిశీలకులు మరియు రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి SubbavarapuGanesh గారికి ఈ నెల 11వ తేదీన అంటే రేపు కాక ఎల్లుండి మంగళవారం జన్మదిన కార్యక్రమంగా స్థానిక భీమునిగుమ్మం రైల్వే స్టేషన్ దగ్గర జిల్లా వ్యాప్తంగా భారీ ఎత్తులో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము. దానికి పెద్ద సంఖ్యలో జిల్లా వ్యాప్తంగా కూటమి నాయకులు సోదరులందరూ కూడా తరలి వస్తారనేసి ఆశిస్తూ మరొకసారి కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.